1970వ దశకం ప్రథమార్థంలో తెలుగు ప్రేక్షకులకు క్రేజీ హీరోయిన్ అంటే కళాభినేత్రి వాణిశ్రీ గారే. 1970వ సంవత్సరం నుండి 1976వ సంవత్సరం వరకు వాణిశ్రీ గారే నెంబర్ 1 హీరోయిన్గా కొనసాగారు. 1973వ సంవత్సరంలో ఆమె NTR,ANR, Sobhan బాబులతో జంటగా నటించిన 3 సినిమాలు బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్లుగా నిలిచాయి. ఈ 3 సినిమాలు కూడా కేవలం 36 రోజుల కాల వ్యవధిలో విడుదలై 3 సూపర్ హిట్లుగా నిలవడం ఒక రికార్డు. ఈ 3 సినిమాలలో శోభన్ బాబుతో నటించిన సినిమా బ్లాక్ అండ్ వైట్ కాగా, ఏఎన్ఆర్, ఎన్టీఆర్లతో నటించిన సినిమాలు కలర్లో రూపొందాయి. ఆ 3 సినిమాలు విడుదలైన తేదీల ప్రకారం చూస్తే, 1 బంగారు బాబు. నట సామ్రాట్ ఏఎన్ఆర్ హీరోగా నటించిన ఈ చిత్రాన్ని జగపతి ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్పై విబి రాజేంద్ర ప్రసాద్ నిర్మించి ఆయనే దర్శకత్వం వహించారు. ఈ చిత్రం మార్చి 15వ తేదీ విడుదలైంది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచి 11 కేంద్రాలలో డైరెక్ట్ గాను, ఒక కేంద్రంలో షిఫ్ట్లతోనూ 100 రోజులు ప్రదర్శింపబడింది. ఒక కేంద్రంలో షిఫ్ట్లపై సిల్వర్ జూబ్లీ జరుపుకుంది. తెలుగు హీరోలు కృష్ణ, శోభన్ బాబు, తమిళ హీరో శివాజీ గణేశన్, బాలీవుడ్ హీరో రాజేష్ ఖన్నా ఈ సినిమాలో కాసేపు తెరపై కనపడడం విశేషం. హెలికాప్టర్ను ఉపయోగించి ఫైట్స్ చిత్రీకరించడం అన్నది తొలిసారిగా ఈ చిత్రంలోనే జరగడం ఒక రికార్డు. ఇక రెండవ సినిమా దేశోద్ధారకులు. నటరత్న NTR హీరోగా నటించిన ఈ చిత్రాన్ని దీప్తి ఇంటర్నేషనల్ బ్యానర్పై you Visweswara Rao నిర్మించగా సిఎస్ రావు దర్శకత్వం వహించారు. ఈ చిత్రం 1973వ సంవత్సరం మార్చి 29వ తేదీ విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచిన ఈ చిత్రం 9 కేంద్రాలలో డైరెక్ట్ గాను, మరో 3 కేంద్రాలలో షిఫ్ట్లతోనూ 100 రోజులు ప్రదర్శింపబడింది. కడపలోని లక్ష్మీరంగా థియేటర్లో డైరెక్ట్ గా 139 రోజులు ఆడిన ఈ చిత్రం షిఫ్ట్ పై బాలాజీ థియేటర్లో మరో 71 రోజులు ప్రదర్శింపబడింది. టోటల్ గా ఈ చిత్రం కడపలో 210 రోజులు ఆడింది. తెనాలి పట్టణంలో NTR ప్రారంభించిన రామకృష్ణ టాకీస్ ఈ సినిమాతోనే ప్రారంభమైంది. ఈ థియేటర్లో దేశోద్ధారకులు 100 రోజులు ప్రదర్శింపబడింది. ఈ థియేటర్ ఇప్పుడు పెమ్మసాని పేరుతో నడుస్తోంది. ఈ సంవత్సరం జరిగిన NTR గారి శత జయంతి సందర్భంగా ఆయన నటించిన దాదాపు 270 సినిమాలను ఈ థియేటర్లో ఉచితంగా ప్రదర్శించడం విశేషం.
మూడవ సినిమా జీవన తరంగాలు. నటభూషణ శోభన్ బాబు హీరోగా నటించిన ఈ చిత్రం 1973వ సంవత్సరం ఏప్రిల్ 20వ తేదీ విడుదలైంది. సురేష్ మూవీస్ బ్యానర్ పై డి రామానాయుడు నిర్మించిన ఈ చిత్రానికి తాతినేని రామారావు దర్శకత్వం వహించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సూపర్ డూపర్ హిట్ గా నిలిచి 12 కేంద్రాలలో డైరెక్ట్ గా 100 రోజులు ప్రదర్శింపబడింది. హైదరాబాద్ లో షిఫ్ట్లపై 225 రోజులు ఆడింది. 12 కేంద్రాలలో డైరెక్ట్ గా 100 రోజులు ఆడిన చిట్ట చివరి బ్లాక్ అండ్ వైట్ సినిమా ఇదే కావడం గమనించవలసిన విషయం. ఆ విధంగా 1973వ సంవత్సరంలో మార్చి 15వ తేదీన ఒక సినిమా, మార్చి 29వ తేదీన మరో సినిమా, ఏప్రిల్ 20వ తేదీ ఇంకో సినిమా, ఇలా కేవలం 36 రోజుల కాల వ్యవధిలో కళాభినేత్రి వాణిశ్రీ నటించిన 3 సినిమాలు విడుదలై ఆ 3 సినిమాలు కూడా సూపర్ హిట్లుగా నిలిచాయి. ఈ 3 సినిమాలు కూడా షిఫ్ట్లపై సిల్వర్ జూబ్లీ జరుపుకోగా వీటిలో 2 సినిమాలు 200 రోజులకి పైగా ఆడడం విశేషం. ఇది 1973వ సంవత్సరంలో కళాభినేత్రి వాణిశ్రీ సృష్టించిన ఒక రికార్డు.
తెలుగు చలనచిత్ర చరిత్రలో అదృష్టానికి ఒక సరికొత్త నిర్వచనం కల్పించి సాహసానికి అంతులేని బలం ఇచ్చిన హీరో కృష్ణ. కెరీర్ బిగినింగ్ లో ఆయన విభిన్న పాత్రలు పోషించిన 2 చిత్రాలు ఒకే నెలలో విడుదలై విమర్శకుల ప్రశంసలు పొందాయి. ఆ చిత్రాలు సాక్షి, మరపురాని కథ. తమిళంలో శివాజీ గణేశన్, సావిత్రి జంటగా నటించిన కై కుడుత్త దైవం చిత్రం ఆధారంగా మరపురాని కథ చిత్రం రూపుదిద్దుకుంది. కృష్ణ వాణిశ్రీ కాంబినేషన్ ఈ సినిమాతోనే మొదలైంది. చెలికత్తె వేషాలు, సహాయ పాత్రలు పోషిస్తున్న వాణిశ్రీ నట జీవితాన్ని మలుపు తిప్పిన చిత్రం ఇది. కృష్ణ వాణిశ్రీ కాంబినేషన్ లో వచ్చిన రెండో చిత్రం లక్ష్మీ నివాసం. ఇది కూడా రీమేక్ కావడం గమనార్హం. కన్నడంలో హిట్ అయిన దుడ్డే దొడ్డప్ప చిత్రం దీనికి ఆధారం. ఇందులో శోభన్ బాబు కూడా నటించారు. తమిళంలో వచ్చిన పణమా పాసమా చిత్రం ఆధారంగా రూపుదిద్దుకున్న చిత్రం ఆస్తులు అంతస్తులు. తమిళంలో జెమినీ గణేశన్ పోషించిన పాత్రను కృష్ణ, బి సరోజాదేవి వేషాన్ని వాణిశ్రీ చేశారు. వీరిద్దరి కాంబినేషన్ లో వచ్చిన మూడో చిత్రం ఇది. కృష్ణ వాణిశ్రీ కాంబినేషన్ లో వచ్చిన నాలుగో సినిమా జగత్ కిలాడీలు.
ఇందులో రవిడి రంగడ పాత్రను ఎస్వి రంగారావు పోషించారు. కృష్ణ, విజయ నిర్మల, వాణిశ్రీ కాంబినేషన్లో వచ్చిన ఏకైక చిత్రం పెళ్లి సంబంధం. తన స్నేహితురాలు విజయ నిర్మల ప్రేమించిన వ్యక్తితో పెళ్లి చేయడం కోసం వాణిశ్రీ ఆడిన నాటకమే ఈ చిత్ర కథ. ఇందులో కృష్ణంరాజు, వాణిశ్రీ జంటగా నటించారు. నటుడు ప్రభాకర రెడ్డి నిర్మాతగా మారి తీసిన పత్రంలో కృష్ణ, వాణిశ్రీ జంటగా నటించారు. వీరి కుమార్తెగా బేబీ శ్రీదేవి నటించింది. గ్రామీణ నేపథ్యంలో రూపుదిద్దుకున్న అతలు కోడళ్ళు చిత్రంలో కృష్ణ పల్లెటూరి యువకుడిగా సాఫ్ట్ రోల్ పోషించారు. ఆ సమయంలోనే కృష్ణ సొంత చిత్రం మోసగాళ్లకు మోసగాడు చిత్రం నిర్మాణంలో ఉంది. తెలివైన కోడలిగా వాణిశ్రీ నటించారు. బేబీ శ్రీదేవి చెల్లెలు శ్రీలత ఈ సినిమాలో చిన్నప్పటి వాణిశ్రీ పాత్రను పోషించారు. తన స్నేహితుడు కృష్ణతో విభిన్న పాత్రలు పోషింపచేసిన ఘనత దర్శకుడు వి రామచంద్రరావుదే. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన అబ్బాయి గారు అమ్మాయి గారు చిత్రంలో కృష్ణ ప్రేయసిగా వాణిశ్రీ, భార్యగా గీతాంజలి నటించారు. కృష్ణ భార్యగా పాపులర్ హీరోయిన్ వాణిశ్రీని కాకుండా గీతాంజలిని ఎంపిక చేయడం కరెక్ట్ కాదని విజయాధినేత చక్రపాణి ఆ రోజుల్లో అసంతృప్తి వ్యక్తం చేశారు. సోలో హీరోగా కృష్ణ నటించిన తొలి జానపద చిత్రం మహాబలుడు. ఇందులో వాణిశ్రీ 3 పాత్రలు పోషించారు. కృష్ణ వాణిశ్రీ కాంబినేషన్లో వచ్చిన 12వ చిత్రం ఇల్లు ఇల్లాలు. తనకు కాబోయే భర్త తాగుబోతూ తిరుగుబోతూ అని తెలిసి కూడా పెళ్లి చేసుకుని అతని ప్రవర్తనలో మార్పు తెచ్చిన యువతి కథ ఇది. తమిళంలో హిట్ అయిన ఉల్లాసయనం చిత్రం ఆధారంగా రూపుదిద్దుకున్న శ్రీవారు మావారు చిత్రంలో కృష్ణ, వాణిశ్రీ జంటగా నటించారు. ఈ చిత్రంలో కృష్ణంరాజు విలన్ గా నటించారు. వాణిశ్రీ సమర్పణలో రూపుదిద్దుకున్న మరపురాని తల్లి చిత్రంలో కృష్ణ డాక్టర్ గా నటించారు. స్నేహితురాళ్లైన వాణిశ్రీ, లక్ష్మి మధ్య నలిగిపోయే పాత్ర ఆయనది. డాక్టర్ కపూర్ అనే సైకియాట్రిస్ట్ ట్రీట్ చేసిన ఓ కేసు ఆధారంగా మలయాళంలో రూపుదిద్దుకున్న పునర్జననం చిత్రం ఆధారంగా తెలుగులో తీసిన చిత్రం వింత కథ.
మలయాళ చిత్రంలో సెక్స్ మోతాదు మించి ఉంటుంది. అందుకే తెలుగులో ఎలాంటి మార్పులు చేయబోతున్నారో దర్శకుడు విఎస్ బోసు వివరించిన తర్వాతే కృష్ణ వాణిశ్రీ నటించడానికి అంగీకరించారు. హిందీలో విజయవంతమైన సీత ఔర్ గీత చిత్రానికి తెలుగు మాతృక గంగా మంగ. ఇందులో వాణిశ్రీ ద్విపాత్రాభినయం చేశారు. విజయ సంస్థలో కృష్ణ తొలి చిత్రం ఇదే. అలాగే శోభన్ బాబు కూడా విజయ సంస్థలో నటించడం ఇదే ప్రథమం. కృష్ణ వాణిశ్రీ జంటగా నటించిన మరో చిత్రం సత్యానికి సంకెళ్ళు. కాశ్మీర్లో కృష్ణ తొలిసారిగా షూటింగ్ చేసిన చిత్రం చీకటి వెలుగులు. వాణిశ్రీ కథానాయిక. అద్భుతమైన పాటలు, కనువిందైన దృశ్యాలతో సెల్యులాయిడ్ పోయిటరీగా దర్శకుడు కెఎస్ ప్రకాశ్రావు ఈ చిత్రాన్ని తీర్చిదిద్దారు. చీకటి వెలుగులు చిత్రం తరువాత కృష్ణ వాణిశ్రీ కాంబినేషన్లో వెంటనే మరో చిత్రం రాలేదు. వారిద్దరి మధ్య మనస్పర్ధలు ఏర్పడమే దీనికి కారణం. ప్రపంచ తెలుగు మహాసభల నిర్వహణ కోసం నిధులు సేకరించాలని తెలుగు సినీ కళాకారుల సంఘం నిర్ణయించింది. అందుకోసం ఆంధ్రప్రదేశ్లోని కొన్ని నగరాల్లో సాంస్కృతిక ప్రదర్శనలు ఇచ్చారు. ఇందులో భాగంగా వాణిశ్రీ కాంచన అత్తా కోడలు నాటిక ప్రదర్శించారు. సరస్వతిగా కాంచన, లక్ష్మిగా వాణిశ్రీ నటించారు. వైజాగ్ లో ఈ ప్రదర్శన ఇచ్చే రోజునే ఎన్టీఆర్ వాణిశ్రీ జంటగా నటించిన కథానాయకుని కథ చిత్రం విడుదలైంది. నాటకంలో ఉన్న లక్ష్మిని చూసి ఏంటి అత్త ఇలా వచ్చావు అని అడుగుతుంది. నాగేశ్వరరావు గారు నటించిన దేవదాసు విడుదలైందట, టిక్కెట్లు దొరకడం లేదు. కథానాయకుని కథ సినిమాకు టిక్కెట్లు తీసుకురమ్మని నారదుణ్ణి పంపాను అని లక్ష్మీ వేషంలో ఉన్న వాణిశ్రీ అనగానే ప్రేక్షకుల నుంచి ఈలలు చప్పట్లు వినిపించాయి. ఆ సమయంలో అక్కడే ఉన్న విజయ నిర్మలకు ఇదంతా చూసి ఒళ్ళు మండిపోయింది. అక్కినేని దేవదాసు ప్రస్తావన అనవసరంగా తెచ్చి తమ దేవదాసు చిత్రాన్ని కించపరచారని ఆమె భావించారు. మద్రాసుకు తిరిగి వెళ్ళగానే కృష్ణ, విజయ నిర్మల తెలుగు సినీ కళాకారుల సంఘానికి ఫిర్యాదు చేశారు. వాణిశ్రీ సంజాయిషి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆ సమయంలో గుమ్మడి అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన సంజాయిషి కోరుతూ వాణిశ్రీకి లెటర్ రాశారు. ఏదో తమాషాగా అన్న మాటలకు ఇలా చేస్తారా అని వాణిశ్రీ సమాధానం ఇచ్చారు.
ఈ కారణంగానే హైదరాబాద్, మద్రాసుల్లో జరిగే సాంస్కృతిక ప్రదర్శనల్లో వాణిశ్రీ పాల్గొనలేదు. ఆ తర్వాత ఓ 2 నెలల పాటు సంఘానికి వాణిశ్రీకి మధ్య ఉత్తరాల ఉద్యమం నడిచింది. అయినా వాణిశ్రీ తగ్గకుండా ఆర్టిస్టుల సంఘానికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. అయినా వాణిశ్రీపై చర్య తీసుకోవాలని విజయ నిర్మల పట్టుబట్టడంతో అధ్యక్షుడు గుమ్మడి కళాకారుల సంఘానికి క్షమాపణలు చెప్పకపోతే వాణిశ్రీని బాయ్కాట్ చేస్తామని అల్టిమేటం జారీ చేశారు. వ్యవహారం ముదరటంతో నటుడు జగ్గయ్య జోక్యం చేసుకుని ఇరు వర్గాల మధ్య రాజీ కుదిర్చారు. అయినా విజయ నిర్మలకు వాణిశ్రీ అంటే కోపం పోలేదు. అందుకే వాణిశ్రీతో కలిసి నటించకూడదని కృష్ణ నిర్ణయం తీసుకున్నారు. కృష్ణ వాణిశ్రీ కాంబినేషన్ లో వచ్చిన చివరి చిత్రం జన్మ జన్మల బంధం. ఆ తర్వాత కృష్ణ అభిమాని రామలింగేశ్వరరావు 1990లో ఏఎన్ఆర్ వాణిశ్రీతో రావుగారింట్లో రవిడి చిత్రం తీస్తూ మరో హీరో పాత్ర కోసం కృష్ణను అడిగారు. కానీ అప్పటికీ వాణిశ్రీపై ఉన్న కోపం చల్లారకపోవడంతో విజయ నిర్మల వద్దనేశారు. ఆమెకు నచ్చని పని చేసే అలవాటు కృష్ణకు లేదు. అందుకే ఆ సినిమా చేయనని రామలింగేశ్వరరావుకు చెప్పేశారు కృష్ణ. ఆయనకు బదులుగా సుమన్ని తీసుకుని రావుగారింట్లో రవిడి చిత్రం నిర్మించారు రామలింగేశ్వరరావు.